ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త కాంగ్రెస్ సిట్టింగ్ MLA కు ప్రమాదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. సికింద్రాబాద్ అనగా గాంధీ ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొందనమాట. ఇక కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడంతో పాటు జీవో నెంబర్ నలభై ఆరును రద్దు, ఇక జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మోతీలాల్ నాయక్ అనే యువకుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే మోతీలాల్ నాయక్ పరామర్శించేందుకు ఆదివారం రాత్రి N S U I president, state president, M L C కావచ్చు బల్మూరి వెంకట్, రియాజ్, మానవత రాయ్, ఇతర కాంగ్రెస్ నేతలు గాంధీ ఆసుపత్రికి అయితే వెళ్లారు. ఈ క్రమంలో పలువురు విద్యార్థి సంఘాలు నేతలు, ఓయూ విద్యార్థులు బల్మూరి వెంకట్తో పాటు కాంగ్రెస్ నేతలను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. జాబ్ క్యాలెండర్ విడుదల, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై వారిని నిలదీశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు నిరుద్యోగులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. అనంతరం నిరుద్యోగులు గాంధీ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. తమ సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి అయితే డిమాండ్ చేశారు. పెద్ద పరిస్థితి అంటే ఆ ఉన్న పరిస్థితిలో భాగంగా పెద్ద ప్రమాదమే తప్పింది అంటున్నారు. ఇక తీవ్ర స్థాయిలో అయితే వాగ్వాదం, ఘర్షణ జరిగే పరిస్థితి అయితే ఉంది. పోలీసులు చాకచక్యంతో అడ్డుకోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది అంటున్నారు.